భారతదేశ చరిత్ర, సంస్కృతి. సింధు నది ప్రాంతంలో తవ్వకాలు జరిపిన వ్యక్తి పేరు? Sir John Marshall. Sindhu నది ప్రాంతంలో తవ్వకాలు జరిపిన సంవత్సరం? 1921 నుండి 22. హరప్పా నాగరికతను ఏమని పిలుస్తారు? పట్టణ నాగరికత. సర్ జాన్ మార్షల్ ఏ దేశస్థుడు? బ్రిటిష్. సింధు ప్రజల ముఖ్య వృత్తి? వ్యవసాయం. గిరిజన సంస్కృతి తెలిపే గిరిజన ప్రదర్శనశాల ఎక్కడ ఉంది? శ్రీశైలం. సంస్కృతి సాంప్రదాయాలు వారసత్వ సంపద తెలుసుకోవడానికి దోహదపడేవి ఏవి? మ్యూజియంలు. సారనాథ్ స్తూపం ఎక్కడ కలదు? ఉత్తరప్రదేశ్. తెలంగాణ అమరవీరుల స్తూపం స్థాపించిన సంవత్సరం? 1969. చార్మినార్ను ఎప్పుడు నిర్మించారు? 1591. కుతుబ్మినార్ ఎత్తు ఎంత? 72.5 మీటర్లు. ఎర్రకోటలో కనిపించే శిల్పకళ? ఇండియన్ పర్షియన్. మౌర్య సామ్రాజ్య స్థాపకుడు ఎవరు? చంద్రగుప్తుడు. మన జాతీయ పతాకంలోని ధర్మచక్రం ఎక్కడ నుండి తీసుకోబడింది? సారనాథ్ స్తూపం. శాతవాహన వంశ స్థాపకుడు ఎవరు? శ్రీముఖుడు. గుప్త వంశస్థుల్లో సుప్రసిద్ధుడు? విక్రమాదిత్యుడు. మొఘల్ వంశ స్థాపకుడు ఎవరు? బాబర్. తెలుగు భాష మాట్లాడే వారిని ఒకటిగా చేసిన రాజులు? కాకతీయులు, నిజాం రాజులు. శివాజీ యొక్క గురువు? సమర్థ రామదాసు. హరప్పా ప్రజలు ఏ దేశంతో వర్తకం చేసేవారు? పశ్చిమ ఆసియా, ఈజిప్టు, పర్షియన్. భారతీయ నిర్మాణ శైలు కనిపించే కట్టడం? ఎర్రకోట. చార్మినార్ ఎత్తు? 58 మీటర్లు. వేయి స్తంభాల గుడి ఏ జిల్లాలో కలదు? వరంగల్. వేయి స్తంభాల గుడి ఎవరి కాలం నాటి శివాలయం? కాకతీయుల. హరప్పా ప్రజల ప్రధాన ఆహార పంటలు గోధుమ, వరి, బార్లీ. లోథాలు ఎవరి రేవు పట్టణం? హరప్పా ప్రజల. సింధు ప్రజల ప్రధాన దైవం అమ్మ తల్లి, పశుపతి. సింధు ప్రజల లిపి బొమ్మల లిపి. విజయనగర రాజులలో ప్రముఖుడు ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. మహమ్మదీయుడు అయినప్పటికీ పరమత సహనం కలిగిన చక్రవర్తి? అక్బర్. ఎవరిని ఎదిరించి శివాజీ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించాడు? మొఘలులు. తుకారాం అనే భక్తుడు వీరి కాలంలోని వాడు.
మరాఠాలు. శివాజీ ఏ మతస్థుడు? హిందూ. అష్టదిగ్గజాలు వీరికి చెందును. విజయనగర రాజులు. నవరత్నాలు ఎవరి ఆస్థానంలోని వారు? విక్రమాదిత్యుడు. నవరత్నాలలో గొప్పవాడు. కాళిదాసు. సింధు ప్రజలు ఏ లోహాలతో చేసిన వస్తువులు ఉపయోగించేవారు? రాగి, సీసం, తగరం. అశోకుని స్తంభం గురించి. నిలువుగా ఉండే రాతి స్తంభం. ఇసుకరాయితో నిర్మించారు. దీనిపై 4 సింహాల గుర్తు ఉంటుంది. దీనిలో రాజస్థాన్ శిల్పకళ ఉంటుంది. శ్రీకృష్ణదేవరాయల కాలం. క్రీస్తు శకం 1509 నుండి క్రీస్తు శకం 1529. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు. నిజాంసాగర్, అలీసాగర్ వంటి నీటిపారుదల ప్రాజెక్టుల నిర్మాణం. మూసీ నదిపై ఉస్మాన్ సాగర్ ఆనకట్ట నిర్మాణం. విద్యాసంస్థల స్థాపన. గుప్త సామ్రాజ్యాన్ని ఎప్పుడు స్థాపించారు? క్రీస్తు శకం 320. ఎల్లోరా గుహలు విక్రమాదిత్యుని కాలంలో నిర్మించారు. చంద్రగుప్తుని ఆస్థానంలో నవరత్నాలు ఉండేవారు. అముక్తమాల్యదను శ్రీకృష్ణదేవరాయలు రచించారు. చునార్, సారానాథ్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కలవు. ఎవరి కాలంలో శిల్పకళ, చిత్రకళ ఎంతో అభివృద్ధి చెందాయి? గుప్తులు. ఎల్లోరా గుహాలయాలు గుప్తల కాలానికి చెందినవి. తెలంగాణ అమరవీరుల స్తూపం తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని సూచిస్తుంది. గుప్త వంశంలో ప్రసిద్ధి పొందిన రాజు చంద్రగుప్త విక్రమాదిత్యుడు. మొఘలులపై తిరుగుబాటు చేసి మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించిన గొప్ప వీరుడు శివాజీ. నవరత్నాలు వీరి ఆస్థాన కవులు. చంద్రగుప్త విక్రమాదిత్యుడు. భక్త తుకారం ఈ రాజు పరిపాలనా కాలానికి చెందినవాడు. శివాజీ. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలోని కవులను ఇలా పిలిచేవారు. అష్టదిగ్గజాలు. సారనాథ్ స్తూపం గల రాష్ట్రం ఉత్తరప్రదేశ్.
Please do subscribe our channel. Palaka Balapam Tech.
Notes PDF కావాలి అనుకునేవారు 9515945594కి కాల్ చేయండి.